నా పేరు నరేందర్, అడల్పూర్ విలేజ్, వికార యాలాల్ మండల్, వికారాబాద్ జిల్లా. నేను పత్తి మొదటిసారి వ్యవసాయం చేస్తున్నాను. వ్యవసాయం చేస్తూ పాటు ఆర్గానిక్ పద్ధతిలో చేద్దామని యూట్యూబ్లో చూశాను వీళ్ళ వీడియోలు, అగ్రిషైన్ కంపెనీ వాళ్ళవి చూసి ఫస్ట్ పిచికారి విఖ్యాతి కొట్టాను. రెండో పిచికారి అద్వైత. రెండే సార్లు మందు పిచికారి చేశాను. రెండు సార్లు మాత్రమే ట్వంటీ ట్వంటీ వేసాను. యూరియా యూరియా అస్సలు వేయలేదు దీంట్లో, ఏ చేనులైనా అని యూరియా యూరియా మినిమం దూరం పెట్టాను. ఏ దంటకైనా పర్లేదు, యాభై అరవై కాయలు ఉన్నాయి. మీరు నాతో పాటు అందరు అంటుంటారు కదా, ఈ ఆర్గానిక్ మందులు కానీ నూనె మందులు కొడుతుంటే, మంచి మందులు కొడుతుంటే కావు పత్తులు అంటారు కదా. మా దగ్గర వర్షాలు పడ్డా కానీ నా పొలంలో ప్రతి దంటుకు ఏ చెట్టు కన్నా చూడండి, నాతో పాటు చేను అంతా తిప్పి చూపెట్టమంటే చూపెడతాను. ప్రతి చెట్టుకు యాభై అరవై కాయలు ఉన్నాయి ప్రతి చెట్టుకు. ఏ చెట్టు కన్నా చూడండి, ఏ చెట్టు కన్నా చూడండి, కాయలతోటి ప్రతి చెట్టుకు చూడండి, ప్రతి చెట్టు ఏ చెట్టుకైనా చూడండి, ఏ చెట్టుకైనా చూడండి, ప్రతి చెట్టు మీకు ఎక్కడ చూపెట్టమంటే అక్కడ చూపెడతాను. ప్రతి చెట్టుకు ఇంచుమించు యాభై అరవై కాయలు కంపల్సరీ ఉన్నాయి.
ఎట్లా కొట్టినావు మందులు?
ఇది మందులు ఫస్ట్ విఖ్యాతి కొట్టాను, తర్వాత అద్వైత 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 కొట్టాను. అద్వైతతో ప్రా ప్రాణ్య అగ్రిషైన్ కలిపి కొట్టాను, మూడు కలిపి. ఇప్పుడు నెక్స్ట్ నందక నందక ప్రాణ్ అగ్రిషైన్ కలిపి కొడదామని తెచ్చి మందులు తెచ్చి ఉంచుకున్నాను. నాకు చిన్న ఉన్నప్పుడు, దంటు చిన్న ఉన్నప్పుడు మాత్రమే దోమ కనబడ్డది. నేను మందులు కొట్టేటప్పుడు చిన్న ఉన్నప్పుడు ఫస్ట్ దాన్ని అప్పుడే జీట కానీ దోమ కానీ pachadoma telladoma అప్పుడే కనబడ్డాయి. తర్వాత నేను మందు కొట్టిన తర్వాత ఇప్పటి వరకు నా దోమలో చేమ దోమ కానీ పేను కానీ ఏది లేదు. కాయలు చూడండి, కాయల సైజు బాగానే ఉన్నాయి. కాయల్లో పచ్చ పురుగు, గులాబీ రంగు పురుగు అంటారు కదా, అద్వైత కొట్టడం వల్ల ఇప్పటి వరకు గులాబీ రంగు పురుగు కానీ దోమ కానీ పేను కానీ ఏది దరిదాపులో కూడా రాలేదు. మంచి రిజల్ట్ ఉంది, చాలా మంచి ప్రోడక్ట్. అద్వైత రెండు సార్లు కొట్టాను. మీరు ఏ దంటన్నా తీసుకోండి కంపల్సరీ, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఏ దంటన్నా తీసుకోండి, చిన్న దంట పెద్ద దంట అనేది ఏం లేదు. ప్రతి చెట్టుకు బ్రాంచెస్ బాగున్నాయి మంచిగా. ఖాతా కూడా యాభై అరవై కాయలు ఉన్నాయి ప్రతి ప్రతి దంటుకు యాభై అరవై. ఇది ఒకటే దంటు, బ్రాంచులు ఇవన్నీ మూడు బ్రాంచులు. ఇగో ఒకటే దంటు ఇది, ఇది ఒకటే చెట్టు, బ్రాంచులు బాగున్నాయి. ప్రతి చెట్టుకు బ్రాంచులు ఉన్నాయి. అద్వైత మంచి రిజల్ట్ కొట్టడం వల్లనే మంచిగా రిజల్ట్ వచ్చింది. పురుగు ఇప్పటివరకు అయితే ఏం లేదు, కాయకైతే దోమ లేదు, మంచిగా ఉంది, రిజల్ట్ బాగుంది.
రిజల్ట్.
ఇది ఒకటే చెట్టు, బ్రాంచులు వేరే వేరే, ఇగో నాలుగు ఐదు బ్రాంచులు ఇగో.